నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఆదోని పట్టణం అమరావతి నగర్ హైస్కూల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యార్థులకు సన్నబియ్యంతో భోజనం ఏర్పాటు చేసిందని, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఎవరూ కూడా దయచేసి చేయకూడదని, ప్రస్తుతానికి మెనూ ప్రకారంగా సక్రమంగా అమలు చేస్తున్నారని, అయినప్పటికీ ఆకుకూర పప్పు పల్చగా ఉందని, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఎవరూ తనిఖీకి వచ్చినా ఒకే విధంగా ఉండేలా మరింత మెరుగుపరుచుకునే విధంగా ఏజెన్సీ వారికి సూచించారు. అలాగే ఉపాధ్యాయులు సైతం ప్రతిరోజు పరిశీలిస్తూ విద్యార్థులకు భోజనం వడ్డించాలని, అవసరమైతే అప్పుడప్పుడు ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఇక్కడే భోజనం చేయాలని సూచించారు. దయచేసి ప్రతి ఒక్కరూ విద్యార్థుల చదువుల విషయంలో శ్రద్ధ వహించాలని, పిల్లల భవిష్యత్తు ఇక్కడి నుంచే పునాది పడుతుందని అన్నారు.
ఇంకొక హాఫ్ కిలో బ్యాడర్ పడినా కూడా కొంచెం మారుతుంది కలుపుకోవడానికి నాడు ఇది. ఎందుకంటే రసంకు పప్పుకు తేడా ఉండదు, అవునా? మళ్ళీ రిపీట్ కాకుండా కూడా చూసుకోండి. ఇదే విధంగా ఉండకూడదు. ఎవరికైనా సరే అన్నంలో కలిపితే పప్పు కలిపినాము అనిపించాలి, కానీ చారు కలిపినాము అనిపిస్తే బాగుండదు. మనం ఎందుకంటే మేము ఎందుకైనా చెప్పడానికి కూడా బాగుండదు. మీరు కూడా అర్థం చేసుకోండి. దీంట్లో మన పిల్లలు అంటారు, బయట పిల్లలు అంటారు. ఎవరైనా పిల్లలే కాబట్టి అన్నంలో కలుపుకుంటే పప్పు కలుపుకున్నామని తగ్గ మాత్రం చేయకూడదు. చారుకు పప్పుకు తేడా లేకుండా చేయకూడదు. అది ఎవరికి బాగుండదు. తిన్న ఫుడ్ కడుపులో కొంచెం బలం రావాలి వాళ్ళకి. దాన్ని మీరు కొద్దిగా చూసుకోండి. కొంచెం అన్న ఓకే, అన్న ఎలా
ఇంకా ఆడ ఒక కుక్కర్ ఉంది మేడం, రామి దీంట్లోకి వేయాల. ఒక కుక్కర్ ఉంది.
ఓకే,
ఈ పప్పు దాంట్లోకి వేయాలి మేడం. ఇంకా
పిల్లలకి ఇంకా పప్పు కలుపుకుంటే కలుపుకుంది అని ఉంటారు కదా అంటారు.
ఉంటారు మేడం.
వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ప్లస్ మీకు బాగుంటుంది, ఆ పేరు కూడా వస్తుంది. దాన్ని అక్కడ
మెజర్మెంట్ ప్రకారమే.
చెప్పండి కూడా పదిసార్లు బాధ ఏదో వాళ్ళు ఇచ్చేదాన్ని వాళ్ళు చేస్తూ చేసుకుంటారు. కానీ చేంజ్ అనుకోని పిల్లలకు కూడా కడుపు తిన్నారు కాబట్టి సాయంత్రం వరకు మన పరిధిలో ఉంటారు. ఏ కొంచెం ఇది వచ్చినా కూడా మనకే సమస్య వస్తుంది. కాబట్టి అది లేకుండా మనం ఎంత వీలైతే అంత బాగా బలంగానే ఉండాలని ఇచ్చిన దాన్ని తగ్గించాలని.
ఉండమ్మా.
ఎవరు పడేయకుండా నచ్చలేదు క్యారేజ్ తెచ్చుకున్నారు కంప్లైంట్ లేవు కదా, అందరికి నచ్చుతుంది. డైలీ ఇలాగే ఉంటుందా? పప్పు బాగా సరిపోయిందా మీ పప్పు అలాగే?
కాదమ్మా, పప్పు కొంచెం నీళ్ళు నీళ్ళు ఉన్నట్టున్నది కదా, ఇంకా కొంచెం గట్టిగా ఉంటే మీకేమైనా ఇబ్బందే? ఆ? ఇట్లా ఉంటేనే బాగా.
వాళ్ళు ఇది టేస్ట్ అలవాటు, ఇంట్లో కూడా అలాగే తింటారు, అదే టేస్ట్.
మీ అందరి కోసమే వాళ్ళు చేసేది టీచర్స్ చెప్తున్నా.
ఈవెన్ వెజ్ రైస్ అయినా కూడా సార్, వెజిటబుల్స్ అన్ని అడగండి, మీరు పిల్లల్ని అడిగి తీసుకోండి.
అది ఒకటే మేము మిమ్మల్ని అడిగేది ఏమంటే మీకు నచ్చాలని కోరుతున్నాను.
పిల్లలు కూడా.
మీకు నచ్చిందంటే మాకు హ్యాపీనే. మేము మీకోసం మాత్రమే వచ్చి చేస్తాం. కాబట్టి మీకు అందరు కడుపు నిండితే బాగుంది అన్నారంటే మాకు ఇబ్బంది కాదండి. మీకే ఇబ్బంది పడుతున్నారేమో, చారు పప్పు తేడా లేకుండా కడుపు నిండక బాధపడతారేమో అన్నట్లు లేకుండా మీకే మంచిగా ఉండవాలని కోరుకుంటున్నాం. కాబట్టి మీకు ఓకే ఉందా అందరికి? ఓకేనా? బాగుందా?
బాగుంది మేడం.
ఉందా?